హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగింది కదండి. సో కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే వచ్చాయి, మరి కొంతమంది రైతన్నలకి డబ్బులు ఇప్పటికే రాలేదని చాలామంది అంటున్నారు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే ఇచ్చారు, అలాగే ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభిస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే ఈ రోజున ఏ టైంలో మన ఖాతాలో అనేది డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అనేది మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ తరఫున అయితే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే Rythu Bharosa పథకం వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే జనవరి 26వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా గతంలో మనకైతే ఎకరానికి 15,000 రూపాయలు అనేది ఇస్తాం రెండు పంటలకైతే చెప్పారు. కాకపోతే ఇప్పుడు పంటకు వచ్చేసి మనకి 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకైతే 6,000 చొప్పున వచ్చేసి మన రైతుల ఖాతాలో ఇప్పటివరకు డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అందరికైతే కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మరి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే రావట్లేదని చెప్తున్నారు. కాబట్టి దాని గురించి మనమైతే ఇప్పుడైతే మాట్లాడదాం. మన తెలంగాణలో వచ్చేసి సాగు చేసే భూమికే Rythu Bharosa ఇవ్వాలి అని దాదాపుగా చూసుకుంటే అన్ని భూములు లెక్కేసుకున్న తర్వాత 9,200 కోట్ల దాకా అయితే ఖర్చు అవుతుంది మన ఆర్థిక శాఖ అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఇంత డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో జమ చేస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున మనకైతే చెప్పారండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మన తెలంగాణలో కేవలం 4,200 కోట్ల వరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. మిగతా డబ్బులు అనేది ఇప్పటిదాకా అయితే అసలు జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు వచ్చేసి ఈసారి ప్రభుత్వం పైన మండిపడుతున్నారండి. సో ఇప్పటి నుంచి మళ్ళీ మన తెలంగాణలో 31వ తారీఖు ఈ రోజు నుంచి మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మన తెలంగాణలో వచ్చేసి Rythu Bharosa పథకం ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి ఈ రోజున ఒక 4 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఏప్రిల్ 1వ తారీఖు కూడా మనకైతే 5 ఎకరాల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి సో ముందుగా చూసుకుంటే ఎవరికైతే Rythu Bharosa రాలేదని బాధపడుతున్నారో మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పటి నుంచి మళ్ళీ మన తెలంగాణలో రైతులకైతే మంచి రోజులు వచ్చాయనుకోవచ్చు. Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు.